హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మార్నింగ్ అయితే ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి గడపనైతే పూజించుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు పూసేసి. ఎందుకు కొంచెం లేట్ అయింది అంటే మార్నింగ్ లేవగానే మనకి చేసుకుంటాం కదా నైవేద్యాల కోసం అయితే అన్నీ నానబెట్టేసి అన్నీ మిక్సీ పట్టేవి అయితే మిక్సీ పట్టేసుకొని అయితే బయటకు వచ్చాను. ఎందుకంటే లేట్ అయింది. నైట్ అంతా ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది వర్షం పడింది అనేసి. సో అందుకనేసి మార్నింగ్ అయితే లేచి అయితే ముగ్గు అయితే మళ్ళీ వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు పూసేసి ఫస్ట్ గడపకైతే బొట్లు అయితే పెడుతున్నాను. తర్వాత గడపనైతే ముగ్గుతో పూజించుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు లాస్ట్ వీడియోలో అయితే కొంతమంది చెప్పారు మన సబ్స్క్రైబర్సు, అక్క నీది వైట్ ఫ్లోర్ కదా, సో అందుకనేసి నువ్వు జాజుతో అయితే ముగ్గు వేయక్క చాలా బాగా వస్తుంది, బాగా కనిపిస్తుంది అనేసి అయితే చెప్పారు. సో అది గుర్తొచ్చి నేనైతే ఈసారి వరలక్ష్మి వ్రతానికి అయితే ముగ్గు కోసం అయితే జాజు అయితే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది, ముగ్గే చాలా క్లియర్గా బాగా కనిపించింది ఫ్రెండ్స్. Thank you మీకు వన్స్ అగైన్ ఇలాంటి సలహాలు ఇచ్చినందుకు. మీరు ఇలాంటి సలహాలు ఇస్తూ ఉంటే నేనైతే కొన్ని పాటిస్తూ అయితే చేసుకుంటూ ఉంటాను. Thank you. ఈరోజు చూసారు కదా, నేనైతే జాజును అయితే ముందే పూసి పెట్టేసుకున్నాను. అది ఆరేలోపు అయితే నేను పసుపు కుంకుమ అయితే గడపనైతే పూజించుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా బాగా కనిపించిందో. ఇవి లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, ఇవైతే నేను అరుణాచలం వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను. నెమలీలు పాదాలు కూడా తీసుకున్నాను. సో అవైతే వేసేసుకొని ఈరోజైతే ముగ్గునైతే చాలా నీట్గా వేసాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా నెమలీలు ఎంత క్లియర్గా వచ్చాయో. చుట్టూ వచ్చేసి మామిడాకుల్లాగా తోరణంలాగా అయితే వేసేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉండింది ఫ్రెండ్స్. ఈరోజు ఒక విశేషం ఏంటంటే ఈరోజు వరలక్ష్మి వ్రతము, నా కొడుకు జాగృతి రెడ్డి బర్త్డే కూడా ఫ్రెండ్స్. సో రెండు ఒకే రోజు రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వర్క్ ఏముంది ఫ్రెండ్స్, చేసుకుంటూ ఉంటాము. ఇలా పూజలు చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ఏమీ ఆలోచనలు అయితే ఉండవు. నాకు ఈ మధ్య అయితే చాలా ఆలోచనలు అయితే ఎక్కువయ్యాయి. సో వాటి నుండి నేను రిలీఫ్ కావడానికైతే ఇలాగ అయితే చేసుకుంటూ నా పని నేనైతే చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా చాలా బాగా వచ్చింది కదా ముగ్గు. చుట్టుకరగా అయితే నేను మామిడి తోరణం లాగా అయితే గీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కదా ముగ్గు. ముగ్గు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఈరోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసి మీకు చూపించాను కదా, శ్రావణ మాసం కోసం షాపింగ్ చేశాను మా సిస్టర్ దగ్గర అనేసి. సో ఆ శారీ అయితే అదే ఫ్రెండ్స్. దానికి బ్లౌజ్ అయితే నేను ఇలా మ్యాచ్ అయితే చేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించింది శారీ అయితే. చూస్తున్నారు కదా ముగ్గుకైతే ఇట్లాగా ఫ్లవర్స్ అయితే డెకరేట్, నెమలీలకైతే పసుపు కుంకుమతో అయితే పెట్టేసి ఫ్లవర్స్ అయితే డెకరేషన్ చేసుకొని ముగ్గునైతే ఫినిష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మామిడి తోరణం లాగా అయితే చేసుకున్నాను. చాలా బాగా వచ్చింది కదా. మీకు కానీ నచ్చితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత అయితే మేము చూస్తున్నారు కదా ముగ్గు. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్కి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఈరోజు బర్త్డే అని చెప్పాను కదా మా బాబుది. సో టెంపుల్కి అయితే అందరం వెళ్ళేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దర్శనం అయితే చేసుకొని వచ్చాము.
దేవాయ త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
పా పా తిరుగుదాం.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నారాయణ.
గుంజలుది. గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
చూడు.
దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. మేము వెళ్ళేసరికి అయితే అప్పుడే హోమం అయితే స్టార్ట్ చేస్తున్నారు. వరలక్ష్మి వ్రతం కదా, సో అందుకనేసి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా అయితే హోమం అనేది అయితే స్టార్ట్ చేశారు. చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంటికి వచ్చి రాగానే అయితే మా హస్బెండ్ కోసం లంచ్కి అయితే ఆకుకూర పప్పు చపాతీ అయితే చేసి పంపించాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. పిల్లలకైతే ఈరోజు హాలిడే ఉన్నింది ఫ్రెండ్స్. సో అందుకనేసి వాళ్ళైతే నాకు ఇంట్లో అయితే హెల్ప్ చేస్తూ వచ్చారు.
నేనైతే నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసి కలిసి అయితే ప్రిపేర్ చేసుకోవడానికి అయితే కూర్చున్నాను ఫ్రెండ్స్. టెంపుల్ నుంచి రాగానే చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే తామర పువ్వులు అయితే షేప్ చేసేసుకొని అందులో అయితే బియ్యం అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. బియ్యం వచ్చేసి 5 గుప్పెళ్ళు అయితే పోసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కలసం ఉంటుంది కదా, కలసంను అయితే పసుపుతో పూసుకొని కుంకుమతో అయితే బొట్లు పెట్టేసి తమలపాకు ఉంటుంది కదా, తమలపాకును అయితే నేను కలసానికి అయితే కట్టుకున్నాను. కలసం అయితే పెట్టేటప్పుడు మనము అందులో వాటరు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, పువ్వులు, మన దగ్గర సెంటు ఉంటే అత్తరు కూడా వేసేసి మనమైతే కలసం అయితే మామిడాకులు పెట్టేసి, మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టుకొని మనము కలసం చేస్తాం కదా, కొబ్బరికాయకు కూడా పసుపు అయితే పూసేసి బొట్టు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా అయితే మీరు కూడా చేయండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా మనం పూజ చేసుకునేటప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనేసి నేను ఎక్కువ అయితే పూజలు అయితే చేసుకుంటూ ఉంటాను. నేను చూపించిన విధంగా కొబ్బరికాయకైతే ఇలా పసుపు పూసుకొని నామంలాగా అయితే ఇట్లాగా నేను పెట్టినట్టుగా కుంకుమతో అయితే పెట్టుకొని చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అంటే కలసం పెట్టుకునే వాళ్ళైతే పెట్టుకోవచ్చు. నేనైతే నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది 4th time friends నేనైతే చేసుకోవడం వరలక్ష్మి వ్రతము. ఫస్ట్ అయితే నేను జస్ట్ మామూలుగా కలసం అయితే పెట్టేసుకొని చేసుకునేదాన్ని. లాస్ట్ ఇయర్ అయితే నేను అమ్మవారి రూపం అయితే తీసుకున్నాను. సో అదైతే అమ్మవారి రూపం పెట్టుకొని అమ్మవారిని అలంకరించుకొని అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. 2 ఇయర్స్ నుంచే, లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అయితే పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను బొట్టే పెట్టాను కదా, మనం పెట్టుకుంటాం కదా కళ్యాణం బొట్టు, అదేవిధంగా అయితే మనము టెంకాయకి కూడా కొబ్బరికాయకి అలా పసుపు పూస అయితే కుంకుమతో అయితే బొట్టు పెట్టుకోవాలి. నేను చెప్పిన విధంగా మనము ఒక దాంట్లో వచ్చేసి వాటర్ తీసేసుకొని మన దగ్గర కచ్చి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. పసుపు కుంకుమ అవి మన శారీస్కి అంటుకోకుండా అయితే ఇలా చేసుకోండి. నేను ముందే అయితే కలశానికి అదైతే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొట్టు పెట్టేసి కలసం అయితే పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే ముందుగానే అయితే ప్రిపేర్ చేసేసుకుంటే మనకి త్వరగా అయిపోతాయి వర్క్స్. మా పాప వచ్చేసి ఏం చేస్తున్నావు మమ్మీ అని అడుగుతూ ఉంది. ఫ్రెండ్స్ చాలా టైర్డ్గా అనిపించింది, ఎందుకంటే ఒక్కదాన్ని చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. అందులో మార్నింగ్ అయితే లేచేసి మనము అమ్మవారికి యూజ్ చేసే పసుపు కుంకుమ గంధము ఏవైనా సరే మనము కొత్తగా అయితే ప్యాకెట్స్ తెచ్చుకొని అయితే యూజ్ చేసుకోవాలి, పాతవి అయితే యూజ్ చేసుకోకూడదు. మరీ మరీ చెప్తున్నాను. నేనైతే అమ్మవారిని అలంకరించేసుకొని నేను కూడా వెళ్ళేసి రెడీ అయ్యేసి అయితే వచ్చి దీపం అయితే వెలిగిస్తున్నాను. దీపం వచ్చేసి ఆవు నెయ్యితోనే అయితే వెలిగించాలి. నేనైతే కడ్డీలు వెలిగించుకొని కడ్డీలతో అయితే వెలిగిస్తున్నాను. డైరెక్ట్గా మనము అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదు. సో అలాగా నేను కడ్డీతో అయితే వెలిగించేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనము పూజ చేసే ముందు ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసుకోవడం చాలా మంచిది. మీకు చాలాసార్లు అయితే చెప్పాను కదా. సో నేను ఇలా అయితే పసుపుతో గణపతిని అయితే తయారు చేసి పెట్టుకున్నాను ముందేను. మీరు కూడా ఇలాగే అయితే చేయండి.
సరే కానీ వీడియో
గుర్తుపెట్టుకోండి, మనం పూజ చేసే ముందు అయితే ఫస్ట్ గణపతిని అయితే పూజించుకోవాలి. నేనైతే వరలక్ష్మి వ్రతం కదా, సో ఫస్ట్ అయితే ఇవి.
ఏ వయోవిశేష విశిష్టమాయ ఓం ప్రకృతే నమః. వికృతేయ విద్యాయే సర్వభూతహితప్రదాయే శబ్దాయే ఉద్గత్యాయే సురభ్యా పరమాత్మకాయే వాచే పద్మాలయాం పద్మై శుచయే స్వాహయే సద్వాహే సుధాయే జ్ఞానహే. వరలక్ష్మీ వ్రతకల్పము. ఆదిత్యే దిత్యే దీపాత్యే వసుధాయే వసుధారణ్యే కమలాయే కాంతాయే కామాక్షే క్రోధ సంభవాయే అనుగ్రహాదాయే బుద్ధాయే అనుగ్రహాయే హరివల్లభాయే అశోకాయే అమృతాయే దీపాఖ్యాయే లోకశోకాశాయే ధర్మనీలాయామాయే లక్ష్మీం శిరసమం శ్రీరంగరాజేశ్వరం దాసిభూత సమస్త దేవానియం లోకైక దీపాంకురం శ్రీమన్మదా కటాక్ష లబ్ధ విభయ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబీనాం సరసీజావందయే ముకుందాప్రియం. నమస్తే తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడాడోళసురభయంకరి సర్వపాపహరా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖం హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదా దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. అద్యంతరహితా దేవి అద్యం శక్తి మహేశ్వరి యజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాలక్ష్మీ మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మనాస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరాధరే దేవి నాలంకారభూషితే జగత్తేతే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీష్టక్యం స్తోత్రం స్వరస్తేన సర్వసిద్ధిమాప్నోతి రాజ్యం ప్రాప్తో సర్వదా. ఏకకాలే పట్నేత్యం మహాపాప వినాశనం ద్వికాలాయ పఠేతే ధ్యాన ధ్యాన నమస్తే. త్రికాల పఠేస్తే మహాశత్రు వినాశనం మహాలక్ష్మీ ప్రసన్న వరదం శుభం. నువ్వు పాడు ఇప్పుడు. లేఖన పాడు, వినాయకుడి పాట పాడు. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
మూషికవాహన మోదకహస్త శామరకర్ణ విలంబిక సూత్ర వాహన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. సరస్వతి నమస్తుభ్యం వరదే. కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నందిని నందిని నందితవేవి విష్ణు విమోచిని నందతుతే త్రిగివరవింద్యశిమోషిని వాసిని విష్ణు వివాసిని నందతుతే.
విశ్వవిమోదిని నందనుతే దియవరవింద విమోదిని వాసిని విశ్వవిమోదిని నందనుతే భగవతి మేషిని కంప కుటుంబిని భూరి కుటుంబిని భూరికృతే జయ జయ హే మదిశాసునవర్ధిని రమ్యకపర్దిని శైలసుతే.
దేవతి వేషిణి కంప కుటుంబిని భూరి కుటుంబిని గోవికృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఈ పక్క వీడియో కోసం కిందకు వంగు తీసుకో, దండం పెట్టుకో. వరలక్ష్మి వ్రతం లేచి దండం పెట్టుకోరా. అన్నీ ఎందుకు మరి కొన్ని తీసుకో. అట్లా దండం పెట్టుకో.
ఎవరిది ఎవరమ్మా ఇంత కోసం చూస్తే
ఫ్రెండ్స్, ఇక్కడైతే నా అమ్మకు పెద్ద ముత్తైదుగా అయితే మా ఇంటి పక్కన ఉండే అవ్వ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. నేను చెప్పాను కదా తోరణాలు మూడు అయితే చేసుకున్నాను అనేసి, ఒకటి నేనైతే కట్టుకుని ఒకటైతే ఈ పెద్ద ముత్తైదు ఆంటీకి అవ్వకైతే ఇచ్చాను, ఒకటి అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టాను. అవ్వ రాగానే అయితే దేవుడికైతే ఇట్లా అక్షింతలు అయితే వేసేసి కూర్చునింది. నేనైతే తోరణం కట్టాను. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ అవ్వ అయితే రావడం అనేది. అవ్వనొచ్చేసి ఇక్కడ నేను ఒకటి అడుగుతున్నాను అనమాట. ఏం అడుగుతున్నానంటే ఒక హ్యాండ్తో పుయ్యాలా అవ్వ, టూ హ్యాండ్స్తో ఇట్లా నేను పూసినట్టు పుయ్యాలా అని అడుగుతున్నాను. అవ్వ ఉండేసి లేదమ్మా నువ్వు ఇలా రెండు చేతులతోనే పెట్టి పుయ్యాలి అనేసి అయితే చెప్తుంది. నాకు డౌట్ ఉంటే నేనైతే క్లారిటీ చేసుకున్నాను, పెద్దవాళ్ళు కదా సో వాళ్ళకైతే తెలిసి ఉంటుంది అనేసి ఇట్లా రెండు చేతులతోనే పుయ్యాలమ్మా అని అయితే చెప్తుంది అవ్వ. అవ్వ అయితే ఇంటికి వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే నేను అవ్వనైతే మన ఇంటికి అయితే ఇన్వైట్ చేశాను. లాస్ట్ ఇయర్ చేసుకున్నప్పుడు అవ్వ నాకు తెలియదు. సో ఇయర్ అయితే నా ఫ్రెండ్ పక్కన శ్రవంతి ఉంది కదా, సో ఆ అమ్మాయి ఉండేసి అవ్వ ఉంది అక్కడ అనేసి అయితే చెప్పింది. సో అందుకనేసి అవ్వనైతే పిలిచాను. అవ్వకైతే పసుపు పూసాక గంధము బొట్టు అయితే పెట్టాను. మాకు ఇవే ఉండేది కాసులే.
ఏవైతేంది ముత్తైదులకు అంతే కావాల్సింది మనకు పసుపు కుంకుమ.
ఓకే. ఇస్తినమ్మ వైనం,
పుచ్చుకుంటే అమ్మ వైనము, పుచ్చుకుంటే అమ్మ వైనము, పుచ్చుకుంటే అమ్మ వైనము.
ఇస్తినమ్మ వైనం, ఇస్తినమ్మ వైనం. ఆ వాయనం తీసుకుంది ఎవరు?
నా పేరు చెప్పానా? మన లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. ఓకే.
చల్లగా బ్రతికి నిండా నూరేళ్ళు ముత్తైతనంతో అమ్మ.
ఫ్రెండ్స్, ఇక్కడైతే అవ్వనైతే కిందకి వెళ్ళేసి లిఫ్ట్లో అయితే కిందకు వదిలిపెట్టేసి వచ్చాను. ఆ తర్వాత వచ్చేసి మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఈ వచ్చిన ఫ్రెండ్స్ పేర్లు ఇద్దరు పేర్లు అయితే శ్రవంతి. సో ఒక అమ్మాయిని అయితే ఇలా కూర్చోబెట్టేసి నేనైతే పసుపు పూసి తాంబూలం అయితే వాయినం ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం పూట మన ఇంటికి ఎవరు వచ్చినా సరే వాళ్ళు మనకి మహాలక్ష్ములతో అయితే సమానం ఫ్రెండ్స్. దీనికి మనకి క్యాస్ట్ ఫీలింగ్స్ అయితే ఏమీ ఉండకూడదు, అందరూ సమానంగానే చూడాలి ఫ్రెండ్స్. దీంట్లో వరకు అయితే నేనైతే అందరినీ అలాగే చూస్తాను. కానీ ఎందుకో మరి నేను ఇంత మంచిగా ఉంటున్నా కష్టాలన్నీ నాకే వచ్చినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. నేను మంచిగా ఉండడము నాకు శాపంలాగా అయితే మారినట్టుంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే నేను చాలా సఫర్ అవుతూ ఉన్నాను. ఏదో పూజలు అయితే చేసుకుంటున్నాను కానీ మనసు అయితే ఏదో తెలియని ఆందోళనగా అయితే ఉంటుంది. అందుకనేసి నేను పూజలు అయితే అలా చేసుకుంటూ ఉంటాను. ఎందుకో మంచిగా ఉన్నా కూడా ఈ రోజుల్లో అవన్నీ మనకే వచ్చినట్లుగా అయితే ఉంటున్నాయి. మీకులో ఎంతమందికి అలా అనిపిస్తాయో కామెంట్ చేయండి. నా మంచితనాన్ని వాళ్ళు బేస్ చేసుకొని నన్ను చాలా ఇబ్బంది అయితే పెడుతూ ఉన్నారు.
ఓకే, నా ఆపేసిన.
మళ్ళీ రెడీ అయ్యేసింది. ఏం రెడీ అమ్మా? నేను నార్మల్గా అంత రెడీ అవ్వడం వల్ల కాదు మనకి. వాళ్ళ కోసం రెడీ అయ్యేది. ఎట్లా మళ్ళీ దీపం పెట్టాలి కదా. మీ అమ్మ వాళ్ళు కృష్ణాష్టమి చేస్తుంది. నేను కృష్ణాష్టమి చేసుకుంటారు. కృష్ణాష్టమి ఇట్లాగే పెట్టి చేస్తుంది. ఆపేసానా? ఏమమ్మా వాయిస్ లేదా? ఇస్తున్నామా వాయినం, పుచ్చుకుంటామా వాయినం, ఇస్తున్నామా వాయినం, పుచ్చుకుంటున్నామా వాయినం, ఇస్తున్నామా వాయినం, పుచ్చుకుంటున్నామా వాయినం. లక్ష్మీదేవి. లక్ష్మీదేవి. సిరి సంపదలతో ఎప్పుడు డబ్బులతో ఉన్న అమ్మాయి. వాయినం ఇచ్చింది ఎవరు? లక్ష్మీదేవి.
వాయినం అయితే మా ఇంట్లోకి వచ్చి తీసుకొని వెళ్ళగానే నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. పక్కనే ఉంటుంది శ్రవంతి వాళ్ళ ఇంటికి. సో తను కూడా మాకైతే వాయినం అయితే ఇవ్వడానికి అయితే పిలిచింది. మేము ఇద్దరం అయితే వెళ్ళాము. అమ్మాయి అయితే 9 మంది ముత్తైదులకైతే ఇస్తామనేసి ఈ సంవత్సరం అనుకునిందంట. సో అందుకనేసి ఇంక శ్రవంతి నేను అయితే ఇద్దరం కలిసి అయితే వెళ్ళాము.
ఇట్లా వెళ్ళి తాంబూలం అయితే తీసుకున్నాను. ఈ రోజుల్లో అయితే మనుషుల్లో స్వార్థాలు అయితే బాగా పెరిగిపోయాయి. ఒకరు సంతోషంగా ఉంటే ఓర్వలేని స్థితిలో అయితే మన సమాజం ఉంది. మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోకుండా అయితే చెప్పండి. ఈ రోజుల్లో ఒక మనిషి మీద స్వార్థం పెంచుకొని వాళ్ళు హ్యాపీగా ఉన్నారనేసి చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారనేసి వాళ్ళకి అనుభవించే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ మా అనుకునే వాళ్ళకి ఏం తెలుస్తుందండి. మనం ఎంత స్వార్థంగా ఉన్నా కూడా పక్కన వాళ్ళ మీద మనం హ్యాపీగా ఉన్నాం అనుకుంటారు, కానీ మనం పడే వేదన అనేది మనం బయటకు అయితే వ్యక్తపరచం కదా. మీరేమంటారు చెప్పండి.
ఓ ఫ్రెండ్ ఉంటాడు, అతనితో మాట్లాడకుండా ఉండలేను. గంటల కొద్దీ.
వాయనం అయితే తీసేసుకుని ఇంటికైతే బయలుదేరాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. Thank you for watching. Part 2లో నేను ఈవినింగ్ పూజ, జాగరు బర్త్డే సెలబ్రేషన్.